నమస్తే, జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. నా పేరు ప్రియ. మత సామరస్యాన్ని కాపాడుతూనే హిందూ ధర్మం, మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వెంకటరాణా ప్రతాప్ శర్మ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒకటేనని ఆయన ప్రవచించారు.
విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం వంగ ముత్యాల విఎం బంజారాలో పెనుబల్లి మండల భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ మాట్లాడారు. మహాభారతం, భాగవతం, రామాయణం ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలను వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు, హిందూ మతం ఐక్యతకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆయన కోరారు. అనంతరం అతిథులను, నిర్వాహకులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో VHP భజన బృందాల సమన్వయకర్త వనం వెంకట రామకిషన్ రావు, చనమల పెద్ద వెంకటేశ్వర్లు, ఇటికాల రామకృష్ణ, శీలం ప్రసాద్ రెడ్డి, పాదర్తి వెంకటేశ్వర్లు, మండల ప్రతినిధులు మిట్టపర్తి నరేందర్, అనుమోలు సాంబశివరావు, గోదా శ్రీనివాస్, బెల్లంకొండ శ్రీనివాసరావు, కర్రీ మోహన్ రావు, కంబంపాటి సుబ్బారావు, సృజన, శ్రీదేవి, శ్రీలక్ష్మి, జ్యోతి, ఆచంట శ్రీనివాస్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అనగానే ఏసయ్యా అనగానే మొత్తం పోయిందంట ఆమెకి. ఇక ఇంకొకళ్ళు తగిలితం వల్ల ఈ అంటు రోగాలు ప్రబల తప్పే ఏది ఉండదు. హిందూ ఇంట్లో జీసస్ క్రీస్తు బొమ్మ ఉంటుంది, ముస్లింల బొమ్మ ఉంటుంది. ఆ పక్కన వెంకటేశ్వర స్వామి కూడా పెడతాం మనం, చాలా గొప్పోడు, అందరూ సమానం అంటాం. ఒక క్రిస్టియన్ ఇంట్లో మీరు ఆ పటం, మీ దేవుడి పటం చూపిస్తారా? చూపిస్తాను వాళ్ళు చేయొద్దండి, నేను మాట్లాడే మానేస్తా, మళ్ళీ సభలో నేను మాట్లాడను. ఏ క్రిస్టియన్ ఇంట్లో అయినా మీ దేవుడి బొమ్మ చూపిస్తారా? ఏ ముస్లిం ఇంట్లో మీ దేవుడి బొమ్మ చూపిస్తారా? మరి వాళ్ళ బొమ్మలు మీరు ఎందుకు పెట్టుకుంటున్నారు?
ప్రసంగం ఉంటుంది. వారి ధర్మం గురించి, మన యొక్క ఐక్యత గురించి, హిందూ ధర్మం, హిందూ ఐక్యత అన్నీ కూడా ఇవి దాంట్లో వస్తాయి. స్త్రీ ధర్మం, పురుష ధర్మం అని వారు చెప్తారు. స్వస్తి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.
భజన సంఘాల సమ్మేళన కార్యక్రమం చేద్దాం అనుకున్నప్పుడు చేయగలమా అన్న ఒక సందేహం వచ్చింది. ఎందుకంటే వ్యయము ప్రయాస ఏమంటే ఏ మండలానికి ఆ మండలం మనం తయారు చేద్దాము, ప్రయాస. ఒకసారి సభకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ.
మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి.
నామస్మరణ చే నాయనాయనరా మనసార
హరి భజన చేయరా.
నోరార నాయన
నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపోహారుత మే పాపం, దీపం జ్యోతి నమస్తుతే. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ.
వారంతా మనవారేనో, వారంతా మనవారే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓయ్ భారతదేశం భారతదేశం మనదేనో, రాముని
కావా వికట రూపధరి లంక జర ఆయస జీవన లఖన
వారే ప్రియబాయి బ్రహ్మాది మునీశ నారద శారద సహితాయి.
యమరు మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సభ.
అఖండ జ్యోతి జలావో, దివ్య జ్యోతి, ప్రేమ జ్యోతి, జ్ఞాన జ్యోతి జలా, ధర్మ జ్యోతి, ప్రేమ జ్యోతి జలావో, అఖండ జ్యోతి జలావో. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరేంద్ర అన్న, అదేవిధంగా మన సాంబశివరావు వీరిద్దరే దగ్గరుండి నడిపించారు. వారికి మోహన్ రావు గారు, సుబ్బారావు గారు వీరు సహకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా వారి చేతులు కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే కఠిన కొంచెం దానివల్ల మీ మధ్యలో లేకాల్సి వచ్చింది, అన్యగా భావించవద్దు. ఇక్కడ మా దగ్గర ఏ కార్యక్రమాలు సరే నరేంద్ర అన్నకి ప్రతి అన్ని అన్ని కార్యక్రమాల్లో కూడా ఉంటారు. ఇది కూడా ఈరోజు మనకు.
ఓటు రేపు పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. పార్టీ ఏదైనా కానీ జై శ్రీరామ్ అన్నోడికే మీ ఓటు వేయండి. గట్టి కొట్టండి చప్పట్లు. పార్టీ ఏదైనా కానీ జై శ్రీరామ్ అంతేగాని మాకు ప్యాకేజీ, మా ఇంట్లో ఇరవై ఓట్లు ఉన్నాయి, ఎంత ఇస్తారు? పది లక్షలు ఇస్తాం అనగానే ఓట్లు వేయబాకండి. పది లక్షలు తీసుకోండి, ఓటు మాత్రం వేయబాకండి. అర్థమైందా? జై శ్రీరామ్ అని ఎవరంటే వాళ్ళకి ఓట్లు వేయండి. ఎవరైతే మా దేవుడి గురించి పేపర్లో మీ నాయ మీరు కాదు మీ పెద్ద నాయకులు కూడా మా రాముడు విమర్శించొద్దు అట్లయితే ఓట్లు ఎత్తాం అనండి. ఏ రాముడు మీకేం ద్రోహం చేశాడు? కృష్ణుడు మీకేం ద్రోహం చేశారు?
ఎందుకు మీరు మా దేవుళ్ళకి మా ధర్మానికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు, మేము మీకు ద్రోహం చేశామా అనేది ప్రశ్నించండి. ఓకేనా? జై జై శ్రీరామ్. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భా.
త్వమేవ విద్యా ద్రవిణత్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవమయ.
తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం
సర్వే భవస్తు భవ సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి మా
సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం సంగచ్చత్వం.
ఓం.